హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. టుడే నేను నా బాబుని ఒక 2 డేస్ నుంచి Ashoka child development సెంటర్లో స్పీచ్ థెరపీకి జాయిన్ చేశానండి. ఇది ఎంట్రీ. ఇది థర్డ్ ఫ్లోరు. ఇదే విధంగా థర్డ్, ఫోర్త్, 2 ఫ్లోర్స్ వాళ్ళే పిల్లలకి ట్రైనప్ చేస్తారండి. మీకు ఇవన్నీ చూపిస్తాను నేను, చూడండి. This is fourth floor. అసలు వీళ్ళైతే చాలా బాగా ట్రైన్ చేస్తారండి పిల్లల్ని. అసలు పిల్లలు చాలా బాగా డెవలప్ చేస్తారు. ఇది ఫోర్త్ ఫ్లోర్ అండి. అసలు మా బాబుని చేసి ఇక్కడ జస్ట్ 2 డేసే అయింది, కానీ వాడు చాలా బాగా కలిసిపోయాడు అందరితోటి. అంతా ఇక్కడ speech therapy, behaviour therapy, vision therapy, like autism babies కానీ, హైపర్ యాక్టివ్ బేబీస్ కానీ, లైక్ నార్మల్ బేబీస్కి కూడా ఎవరైతే స్పీచ్ డిలే అవుతుందో వాళ్ళందరికీ వీళ్ళు ట్రైనప్ చేస్తారు. చూడండి ఫ్రెండ్స్, మీకు ఇది అడ్రస్ కావాలంటే నేను డిస్క్రిప్షన్లో అడ్రస్ యాడ్ చేస్తాను. ఇది కేపీహెచ్బిలో ఉంటుంది. రెమెడీ హాస్పిటల్ మెయిన్ రోడ్ కాడి నుంచి రెమెడీ హాస్పిటల్ పక్కనే గల్లీ ఉంటుంది. ఆ గల్లీలోకి స్టార్ట్ అవ్వగానే స్ట్రైట్గా వచ్చేస్తే నేరుగా ఆపోజిట్లో ఉంటుంది. మీకు ఏమన్నా క్లియర్గా అడ్రస్ గురించి కావాలంటే నేను కింద నెంబర్ కూడా మెన్షన్ చేస్తాను, ఒకసారి చూడండి. ఎవరికన్నా పిల్లలకి ప్రాబ్లమ్స్ ఉంటే దీంట్లో జాయిన్ చేయండి, ఓకేనా? మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నేను ఫోన్ నెంబర్స్ కూడా లింక్లో పెడతాను, చూసి ఫోన్ చేయండి. Okay friends.